యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు యోబు గ్రంథము ఏడవ అధ్యాయం ఆరో వచనం నుండి ఎనిమిదవ వచనం వరకు. నా దినములు నేతగాని నాడకంటేను వడిగా గతించుచున్నవి, నిరీక్షణ లేక అవి క్షయమైపోవచున్నవి. నా జీవము వట్టి ఊపిరియే అని జ్ఞాపకము చేసుకొనుము. నా కన్ను ఇక ఇకను మేలు చూడదు. నన్ను చూచువారి కన్ను ఇక మీదట నన్ను చూడదు. నీ కన్నులు నా తట్టు చూచును గాని నేనుండకపోదును. ఇక్కడ ఏమంటున్నాడు? నా దినములు నేతగాని వాడి కంటేను వడిగా గతించుచున్నవి, నిరీక్షణ లేక అవి క్షయమైపోతున్నవి. నేతనాడే అంటే బట్టలు నేసేటప్పుడు అల్లిన దారాలను క్షణాల్లో ఒక చివరి నుండి ఇంకొక చివరి వరకు తీసుకెళ్లే సాధనం. అది ఎంత వేగంగా కదులుతుందో యోబు జీవితం అంతకంటే వేగంగా పరిగెడుతుందంట. మనం గమనించే లోపే రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. మన జీవితంలో కూడా ఆ వేగం కనిపిస్తుందా? అంతకంటే బాధాకరమైన విషయం ఏంటంటే నా ఆ దినాలు నిరీక్షణ లేక క్షయమైపోతున్నాయట. మన కష్టాలు, మన శోధనలు, మన వేదనలు ఎప్పటికీ పోతాయో తెలియక ఓ ఆశ, ఓ నిరీక్షణ లేకుండా జీవిస్తే ఆ జీవితం ఎంత భారంగా మారుతుందో యోబు మాటల్లో అర్థమవుతుంది. యోబు ఇంకా లోతుగా వెళ్ళి ఇలా అంటున్నాడు, నా జీవం ఒట్టి ఊపిరియే అని జ్ఞాపకం చేసుకొనుము. నా కన్ను ఇకను మేలు చూడదు. మన జీవిత సారాంశం ఏమిటి? యోబు దృష్టిలో అది కేవలం వట్టి ఊపిరి, ఒక క్షణంలో వచ్చి మరో క్షణంలో పోయే ఒక శ్వాస. యోబు దేవునితో నా జీవితం ఎంత అల్పమైనదో, ఎంత అశాశ్వతమైనదో ఒకసారి జ్ఞాపకం చేసుకో అంటున్నాడు. మనం కూడా ఇదే సత్యాన్ని గుర్తించాలి. మన గొప్ప హోదా, మన సంపద, మన శక్తి ఇవన్నీ నిలిచేవి కావు. చివరికి మిగిలేది ఒక ఊపిరి మాత్రమే. అది ఎప్పుడు ఆగిపోతుందో మనకు తెలియదు. అందుకే రేపటి కోసం కాదు, ఈ క్షణం కోసం జీవించాలి. మేలు అంటే సంతోషం, ఆశీర్వాదం చూడకుండానే జీవితం ముగిసిపోతుంది. ఇక్కడ జీవితం ఒక నేత దారంలాగా పోతుంది. నిరీక్షణ లేకపోతే మనసు క్షీణిస్తుంది. మన మన జీవితం ఉట్టి ఊపిరి మాత్రమే, కానీ దేవుని కన్నుల్లో మన విలువ నిత్యమైనది. ప్రతిరోజు దేవునితో గడిపితే అది శాశ్వత ఫలాన్ని ఇస్తుంది. ముగింపు. ప్రియమైన దేవా, మా దినములు జ్ఞాప జ్ఞానము లెక్కించుకోవడానికి మాకు జ్ఞానము ఇవ్వు. కష్ట సమయాల్లో నువ్వు ఆశతో, విశ్వాసంతో నీ వైపు తిరిగి నడిచేలా మాకు శక్తి ప్రసాదించుము. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.